Academy YouTube channel. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు చాలామంది అయితే ప్రిపేర్ అవుతున్నారు. మరి DSC 2024ని ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. దాంట్లో భాగంగా స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ ఎలా చదవాలి ఏంటనేది గతంలో చాలా వీడియోలు చేశాను. సిలబస్ ఎలా ఉంటుంది, మరి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి అంశాన్ని మీకు చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ఈ school assistant biological science post కానీ లేదా DSC ఏ పోస్ట్ అయినా ఏ కేటగిరీ అయినా, అదేవిధంగా మనకి SGT కావచ్చు, ఎవరైనా కావచ్చు. మరి DSC అనేది డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ప్రకారం మనకు వచ్చేటువంటి ఈ పోస్టుల్లో మనకి ఈ పోస్టులను ఏ విధంగా మనం చదవాలి. చాలామంది కోచింగ్ వెళ్తుంటారు, దీంట్లో చాలా వర్గాలు ఉన్నాయి. ఒక్కొక్క వర్గం ఎలా చదువుతారు అనేటువంటి విషయాన్ని మాట్లాడదాము. మరి DSC ప్రిపరేషన్ చేసేటప్పుడు అందరికీ అవకాశాలు ఉండకపోవచ్చు. అంటే కోచింగ్ వెళ్ళేటువంటి అవకాశం కొంతమందికే ఉంటుంది. కొంతమంది ఇంటికాడ ఉండి ప్రిపేర్ అవుతుంటారు, కొంతమంది హోమ్ మేకర్స్గా ఉండి ప్రిపేర్ అవుతుంటారు, కొంతమంది బేబీస్తో ఉండి ప్రిపేర్ అవుతుంటారు, కొంతమంది పార్ట్ టైం జాబ్ చేస్తూ ప్రిపేర్ అవుతుంటారు. మరి ఇక్కడ మరి ఎవరికి ఉద్యోగం వస్తుంది అనేటువంటి కోణాలు ఒక్కసారి మాట్లాడితే ఈ వీడియో చాలా జాగ్రత్తగా చూడండి, స్కిప్ చేయకుండా, ఎక్కడా స్కిప్ చేయకుండా నేను చెప్పేది వినండి. అయితే ఈ DSC నేను స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కాదు, ఎవరైనా అందరు కూడా వర్తిస్తుంది ఇది. మరి చాలామంది కోచింగ్ సెంటర్లు వెళ్తుంటారు DSC ప్రిపరేషన్కి, కొంతమంది రూమ్ తీసుకుని ఉంటుంటారు, కొంతమంది ఇంటికాడ ప్రిపేర్ అవుతుంటారు, కొంతమంది బేబీస్తో ఉంటారు, మేడమ్స్ ఉంటారు, పార్ట్ టైం జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. చాలా చాలా రకరకాల కేటగిరీస్ అనేవి ఇక్కడ మనకు కనబడుతుంటాయి. మరి ఎవరికి ఉద్యోగం వస్తుంది, మరి ఏ విధంగా చదివితే ఉద్యోగం వస్తుంది, మరి మనం ఎన్ని గంటలు చదవాలి, మరి ఎప్పుడు చదవాలి అనేటువంటి అంశాన్ని ఈ వీడియోలో మీకు కూలంకుషంగా చెప్తాను. సో ఇక్కడ మనకి కొంతమంది వ్యక్తుల్ని మనం కేటగిరీగా చేసుకుందాము, కొన్ని వర్గాలుగా డివైడ్ చేద్దాము. దాంట్లో మొదటిగా మనకి ఇక్కడ మనకి మొదటి కేటగిరీ ఎవరంటే హౌస్ వైఫ్స్ మేడమ్స్ ఉంటారు. వీళ్ళు ఎలా చదువుతారు, మరి వీళ్ళకి ఏ విధంగా సోర్సెస్ ఉంటాయంటే, మీ ఎదురింటి వాళ్ళు కానీ పక్కింటి వాళ్ళు కానీ కోచింగ్ వెళ్ళిపోయారని చెప్పేసి మీరు ఎట్టి పరిస్థితుల్లో బాధపడొద్దు. ఎందుకంటే మనకి దూరంగా ఉండేటువంటి కొండలు అనేవి చాలా నునుపుగా ఉంటాయి, స్మూత్గా ఉంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి అనేక సమస్యలు ఉంటాయి. దయచేసి అది నేను ఇండైరెక్ట్గా చెప్తున్నాను, దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి. సో మీరేం చేస్తారంటే, హోమ్ మేకర్గా ఉన్నటువంటి మేడమ్స్ ఏం చేస్తారంటే, మీకు మీ సార్స్ కానీ ఎవరైనా ఆఫీస్కి వెళ్ళినప్పుడు కానీ, మీకు బేబీస్ ఉంటే ఆ బేబీ పడుకున్నప్పుడు కానీ, లేకపోతే బేబీని చూసుకునే వాళ్ళు వేరే వాళ్ళు ఇంట్లో ఉంటే మీరు ఏం చేస్తారంటే, మీకు ఎప్పుడైతే ఖాళీ దొరుకుతుందో, అంటే మీ డే టైంలో మొత్తం మనకి ఒక 24 అవర్స్లో ఒక రోజులో మీకు టైం ఎక్కడ దొరుకుతుంది, మార్నింగ్ టైమా, మధ్యాహ్నం టైమా, ఈవినింగ్ టైమా, లేకపోతే నైట్ 10, 12 ఆ టైమా, ఏ టైం అయినా సరే మీరు సీరియస్గా చదివేటువంటి ఆస్పిరెంట్స్ ఏం చేస్తారంటే మీ ఇంటిలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మీరు ఆ రోజులో జస్ట్ ప్లాన్ వేసుకోండి. ప్రతిరోజు మీకు కొంత టైం అనేది నాకు తెలిసి ఒక సరాసరి ఒక 4 అవర్స్ ఖచ్చితంగా మనకి 24 అవర్స్లో మనకి 4 అవర్స్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. ఆ 4 అవర్స్ని మీరు ఉపయోగించుకోండి ఇప్పటి నుంచి. ఇప్పుడు మనం జూలై ఎండింగ్లో ఉన్నాం కాబట్టి మనం జూలై అంటే మనకి చాలా టైం ఉంది కాబట్టి ఎగ్జామ్ పాయింట్కి మీరు ఇక నుంచి హౌస్ మేడమ్స్ ఎవరైతే ఉన్నారో, హౌస్ వైఫ్ మేడమ్స్ ఎవరైతే ఉన్నారో, మీకన్నా బేబీస్ ఉంటే, మీకు కొన్ని సమస్యలు ఉంటే మీరు మీ ఇంటిలో ఉన్నటువంటి పరిస్థితులు చక్కబడినప్పుడు ఒక రోజులో అప్పుడు మీరు ఒక 4 అవర్స్ కానీ 2 అవర్స్ కానీ అట్లీస్ట్ ఒక 3 అవర్స్ చదవడానికి అయితే ప్రయత్నం చేయండి మేడమ్స్. ఒక 3 అవర్స్ చదవడానికి అయితే ప్రయత్నం చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇలాగ మనం చదువుతున్నప్పుడు లాస్ట్లో ఎగ్జామ్స్కి ఇంకా మనకి సుమారు ఒక 4 మంత్స్, సారీ ఒక 3 మంత్స్ ఉంది ముందు, ఒక 3 మంత్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు కొంచెం మీరు స్పీడప్ చేసి అప్పుడు జస్ట్ ఒక 5 అవర్స్ మీరు కేటాయించగలిగితే మీకు అనుకున్నటువంటి గోల్ని సాధించవచ్చు. మీరు ఏం చేస్తారండి, ఎప్పటికప్పుడు న్యూస్ పేపర్, మీరు ఒక న్యూస్ పేపర్ తెప్పించుకోండి. ఆ న్యూస్ పేపర్లో ఏం జరుగుతుందో ఒక 10-15 నిమిషాలు మీరు న్యూస్ పేపర్ చదువుకోండి. మీకు DSC ఇన్ఫర్మేషన్ కానీ ప్రభుత్వ నిర్ణయాలు అన్నీ తెలుస్తాయి. తర్వాత మీకు మీ దగ్గర బుక్స్ ఉంటే గ్యాదర్ చేసుకోండి. తెలుగు అకాడమీ బుక్స్ మాత్రమే దగ్గర పెట్టుకోండి. అవి లైన్ టు లైన్ చదువుతూ ఉండండి. ఏమైనా మీ దగ్గరలో మార్కెట్ ఉంటే మీరు మార్కెట్లోకి వెళ్ళి కొన్ని కొన్ని బుక్స్ కంటెంట్ ఉందనుకోండి, తెలుగు అకాడమీ మీ దగ్గర బుక్స్ ఉంటే ఒక ప్రైవేట్ మెటీరియల్ మనం తీసుకుంటాము. మెథడ్ ఒక ప్రైవేట్ మెటీరియల్ దగ్గర పెట్టుకుంటాము, రెఫరెన్స్కి పెట్టుకుంటాము. తర్వాత మీకు ఇంట్లోనే ఉంటారు కాబట్టి మీకు తెలిసిన ఏదైనా ఆన్లైన్ కోర్స్ మీరు చూడగలిగితే అది బై చేసుకోండి. చక్కగా సిలబస్ కాపీని నెట్ సెంటర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. సిలబస్ కాపీని దగ్గర పెట్టుకోండి, బుక్స్ దగ్గర పెట్టుకోండి, రెఫరెన్స్ కోసం ఏదైనా ప్రైవేట్ మెటీరియల్ దగ్గర పెట్టుకోండి. చక్కగా మీరు మీకున్నటువంటి టైంలో ఒక రోజులో మీకు ఎంత టైం వస్తుంది అనే విషయం నాకంటే ప్రతి ఒక్కరికి మీకు తెలుసు కాబట్టి ఆ టైంని మీరు మేనేజ్ చేసుకోండి, చదవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకు ఇక్కడ హౌస్ మేడమ్స్కి, హౌస్ వైఫ్ మేడమ్స్కి బేబీస్ ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు, వాళ్ళ సార్స్ ఏమైనా ఆ హెల్త్ పరంగా ఆ సార్స్ హెల్త్ కావచ్చు, వాళ్ళ మదర్ ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ ఉంటే వాళ్ళ హెల్త్ పరంగా కావచ్చు, ఎకనామిక్ పరంగా కావచ్చు, అనేక సమస్యలు ఉంటాయి. మన ఇంట్లో కూడా అనేక సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల్ని చూస్తూ మీరు ఊరుకోకండి. మీకు అవకాశం ఉన్నప్పుడు చదవడానికి కొంచెం వెసులుబాటు ఉన్నప్పుడు మీరు స్టార్ట్ చేయండి. ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకపోవటమే మొదటి ఓటమి అవుతుంది. మీరు ఓటమిలో యుద్ధంలో గెలవచ్చు, గెలవకపోవచ్చు, ముందు ప్రయత్నం అనేది చేయాలండి. ప్రయత్నం చేస్తేనే, అంటే ఎవరికి చెప్తున్నాను ఇవన్నీ, మీకు DSC రాయాలని చెప్పేసి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, మీకు అవకాశం ఉన్నప్పుడు, సరి అయిన క్వాలిఫికేషన్ మీకు ఉన్నప్పుడు మీరు చేసేటువంటి పని ఇది చెప్తున్నాను. కాబట్టి మీరు ఖచ్చితంగా మీలో ఎగ్జైట్మెంట్ ఉంటే, చదవటానికి వెసులుబాటు ఉండి ఖచ్చితంగా మీరు చదివి మరి ఈ 4-5 నెలలు కష్టపడితే మనకి లైఫ్ బాగుంటుంది, మనకి బాగుంటుంది, మనకు వచ్చేటువంటి మన మీద డిపెండ్ అయ్యేటువంటి ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా చక్కగా బాగుంటుంది లైఫ్. మన పిల్లలు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు, మన పేరెంట్స్ మనం చూసుకోవచ్చు. ఒకవేళ మన లేని స్థానంలో కూడా మన ఫ్యామిలీ అనేది బతకగలదు. దానికి కారణం ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగం అనేది చాలా ఇంపార్టెంట్. మేడమ్స్ మీరు ఇలా చదువుకుంటే బాగుంటుందని చెప్పేసి నా ఆలోచన. ఇది ఒక వర్గం, అంటే ఒక డివిజన్ ఉన్నటువంటి సమ్ పీపుల్కి నేను చెప్తున్నాను, మీరు ఇలా చేయండి. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే చాలామంది అడిగే డౌట్ వీరిలోనే ఎన్ని గంటలు చదవాలి, ఇది చాలా ఇంపార్టెంట్ అని చాలామంది అంటుంటారు. సో 10 గంటలు చదవాలి, 15 గంటలు చదవాలి, నేను 18 గంటలు చదివాను, 15 చదివాను, 14 చదివాను అంటారు. మరి ఎంత చదివింది కాదు, మరి 15 గంటలు చదివి ఒక బిట్టు పెట్టకపోతే ఎలాగా, 14 గంటలు చదివేసి మనం బిట్టు పెట్టకపోతే ఎలాగా? కాబట్టి ఎన్ని గంటలు అనేది అసలు నేనైతే కన్సిడర్ చేయను. గంట చదివినా ఆ గంటలో ఎంత నేర్చుకున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. సో మనం నైట్ అవుట్లు చేయవచ్చు, నైట్ 12 గంటల వరకు, 1 గంట వరకు. ఎవరు చదవమన్నారండి అంతలాగా? అనవసరం అది. మనకి మైండ్ ఎప్పుడైతే ఫ్రెష్గా ఉంటుందో, కొంతమందికి మార్నింగ్ వెసులుబాటు ఉంటుంది, కొంతమంది మధ్యాహ్నం వెసులుబాటు ఉంటుంది, కొంతమంది ఈవినింగు, కొంతమంది నైటు. ఎవరు తగ్గట్టు వాళ్ళు వెసులుబాటు చేసుకొని మీకున్నటువంటి టైంలో మీరు చదువుకోవాలి. అది 16 గంటల 12 గంటల అనవసరం. మీ ఓపిక, మీ ఇంట్రెస్ట్, మీ హెల్త్, మీ సరౌండింగ్ ఎన్వైర్న్మెంట్ ఇవన్నీ చూసుకోవాలి. ఓకేనండి. తర్వాత ఓకే నెక్స్ట్ వద్దాం ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి మనకి సో వీళ్ళు ఎన్ని గంటలు చదవాలని కాదు, మీరు సబ్జెక్ట్ వచ్చింది లేదో చూసుకోండి ఒకసారి. ఓకే, తర్వాత మనకి రెండో వర్గం ఎవరంటే మనకి పార్ట్ టైం జాబ్ హోల్డర్స్ ఉంటారు. ఎందుకు ఈరోజు వీడియో ఇది చేయాలనిపించింది మీకు మోటివేషన్ కోసం. So part time part job holders ఉంటారు, అంటే పార్ట్ టైం జాబ్ హోల్డర్స్ ఉంటారు. సో ఖచ్చితంగా వీళ్ళు నాకు తెలిసి 10 to 4 వాళ్ళు కన్సర్న్ ఆఫీస్లోనే ఉంటారు. ప్రైవేట్ స్కూల్లో అయితే ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, డిఫరెంట్ కైండ్ ఆఫ్ వర్క్లో ఉంటారు వీళ్ళు అందరూ కూడా. 10 to 4 వాళ్ళకి సంబంధించిన టైం కాదు. సో మనం ఏం చదువుకోవాలంటే, మనం ఎప్పుడంటే ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలంటే, ఈ పార్ట్ టైం జాబ్లో ఉన్నటువంటి మేల్ కానీ ఫీమేల్ కానీ సార్స్ కానీ మేడమ్స్ కానీ ఏం చేస్తారంటే, ఈ 10 to 4, 10 to 4 అనేది కంప్లీట్గా 10 AM to 4 PM అనేది కంప్లీట్గా మీకు అవకాశం లేనటువంటి టైం అది. సో మనకి ఏ టైం ఉందంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ 5 o'clock early morning లేస్తే 5, 6, 7, 8, 9 అనుకోండి. ఇక్కడ మనకి 4 PM తర్వాత ఒక 2 hours rest తీసుకున్న 6, 6, 7, 8, 9, 10. ఇది మార్నింగ్ టైం. ఇది మీరు ఈవినింగ్ వచ్చిన తర్వాత ఈవినింగ్ లేదా నైట్ టైం ఎన్ని అవర్స్ వస్తుంది? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 hours వస్తుంది. ఒక 8 అవర్స్లో ఒక 2 hours తీసేయండి, రోజుకి కనీసం 6 hours మీకు ఉంటాయండి. 6 hours ఖచ్చితంగా మీకు ఉంటాయి. ఎవరైతే పార్ట్ టైం జాబ్ చేస్తున్నారో మనం చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ పార్ట్ టైం జాబ్కి వెళ్ళిన తర్వాత ఒక టీచర్స్ అనుకోండి, పొద్దుస్తమానం మన క్లాస్లో వాగుతూనే ఉండాలి, అలసిపోతాం కరెక్టే. వచ్చిన తర్వాత ఒక గంట రెస్ట్ తీసుకొని మంచి ఫుడ్ తీసుకొని మీ మేడమ్స్ కానీ, మేడమ్స్ అయితే సార్స్ కానీ వాళ్ళ యొక్క కోఆపరేషన్ మీరు తీసుకొని వాళ్ళ పుషప్తో మీరు చదవగలరు. ఇంట్లో మనకి మేడమ్స్కి జాబ్ లేకపోతే సార్స్ ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళు విన్ అవుతారు. సార్స్కి జాబ్ లేకపోతే ఖచ్చితంగా మేడమ్స్ మీరు ఎఫర్ట్ పెట్టండి, వాళ్ళకి కావాల్సినటువంటి మీరు సమకూర్చండి. టయానికి మంచి భోజనం ఇవ్వండి, మంచి ఫుడ్ ఇవ్వండి. ఎందుకంటే మనకి బ్రెయిన్ అనేది చాలా యాక్టివ్గా పనిచేయాలి. ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ స్కూల్లో చేసి కానీ డిఫరెంట్ కైండ్ ఆఫ్ వర్క్ చేసి వస్తారు. ఇంకా వాళ్ళ మీద మీరు ఏం దయచేసి ప్రెజర్ పెట్టొద్దు. ఈ 4-5 నెలలు ఒకసారి చూసుకోండి చాలా జాగ్రత్తగా. సో ఇక్కడ మనకి వీళ్ళకి వాళ్ళు మేడమ్స్ అయినా సార్స్ అయినా ఒక 6 hours గ్యారెంటీగా దొరుకుతుంది. ఈ 6 hours అనేది ఇప్పుడు నుంచి అయితే చాలా చాలా ఎక్కువ. కోచింగ్ సెంటర్ వెళ్ళిన వాళ్ళకంటే వీళ్ళు బాగా చదవగలరు. సో కోచింగ్ సెంటర్కి వెళ్తే నేను తప్పు అనట్లేదు, కానీ అక్కడ జరిగే పద్ధతి ఏంటంటే నేను జస్ట్ చెప్తాను, సింపుల్ లాజిక్ 6 to 6 మీరు అర్థం చేసుకోండి. 6 to 6 వాళ్ళు ఎక్కడ ఉంటారో మీకు తెలుసు కాబట్టి ఇంకా చదవడానికి అవకాశం ఉండదు. డే మొత్తం వింటే మనకి మైండ్ పిచ్చెక్కిపోద్ది, మనకి బ్రెయిన్ మెంటల్ వచ్చేసి మనకి వచ్చి రాగానే కాస్త మనం భోజనం చేసిన వెంటనే ఇమీడియట్గా మనకి డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతాము. కాబట్టి వినటం అనేది చాలా చాలా కష్టమే, చాలా కష్టం. సో వాళ్ళ గురించి నేను విమర్శించట్లేదు, ఇక్కడ నా యాస్పిరెంట్స్కి మిగిలిన యాస్పిరెంట్స్కి ప్లానింగ్ చెప్తున్నాను అంతే, ఓకేనా. ఇలాగ మీరు 6 hours వస్తే మీరు చాలా ఎక్కువ చదువుకోండి. మరి మీరు ఇది సెకండ్ మేడమ్స్ అండ్ సార్స్ వచ్చేసి పార్ట్ టైం జాబ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయాలు ఇవి. ఓకే, ఇది రెండోది. మూడో వర్గం చూద్దాము. సో మూడో వర్గం ఏంటంటే మనకి హౌస్ వైఫ్స్ ఉంటారు, ఆల్రెడీ చెప్పాను. హౌస్ వైఫ్ మేడమ్స్లో బేబీస్ ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు పాపం.
బిలో 5 మంత్స్ కానీ, బిలో 1 ఇయర్ కానీ, బిలో 2 ఇయర్స్ కానీ, 2 ఇయర్స్ లోపు ఉన్నటువంటి బేబీస్ అందరూ కూడా చాలా ఇబ్బంది పెడుతుంటారు మదర్స్ని, చాలా చాలా ఇబ్బంది పెడుతుంటారు. ఎందుకంటే మేము చూసాం కాబట్టి బై ప్రాక్టికల్ మీకు చెప్తున్నాను. సో హౌస్ వైఫ్ మేడమ్స్, బేబీస్తో ఉన్నవాళ్ళు, మీ ఇంట్లో మీ సార్స్ మీకు మోటివేట్ చేసి సపోర్ట్గా నిలిచినప్పుడు, మీ ఇంట్లో ఒక బేబీ తప్ప మిగతా ప్రాబ్లమ్స్ లేనప్పుడు, ఆ బేబీ అనేది ఎప్పుడైతే పడుకుంటుందో, లేకపోతే ఆ బేబీని చూసేటువంటి మీ అమ్మగారు కానీ, మీ అత్తయ్య గారు కానీ, మీ మేడం కానీ, మీ సార్ కానీ ఎవరైనా ఒక వ్యక్తి ఉన్నప్పుడు ఖచ్చితంగా బేబీ ఉన్నవాళ్ళు మీరు ఏం చేస్తారంటే, ఒక బేబీ పడుకున్న తర్వాత కనీసం మనకి బేబీస్ పడుకున్నప్పుడు మనకి మ్యాక్సిమం వాళ్ళు మిల్క్ తాగేసి 10 ఆ డే టైం చాలామంది పడుకుంటారు బేబీస్, నైట్ టైం ఎక్కువ మంది పడుకుంటారు, అది వేరే విషయము. సో మీరేం చేస్తారంటే, మీకు ఎవరూ లేరు, బేబీని మీరే చూసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ బేబీ ఎప్పుడైతే పడుకుంటుందో అప్పుడే మీరు చదువుకోండి, అంతే. దీనికి ప్రత్యేకించి మనకి ఏం లేదు. వన్ కేటగిరీ. రెండోది, బేబీని కేర్ చేసేవాళ్ళు మీ ఇంట్లో ఇంకా పెద్ద మనుషులు అంటే I mean మీ అమ్మగారు కానీ నాన్నగారు కానీ ఎవరైనా ఉన్నారా? ఉంటే చక్కగా వాళ్ళు మీరు చూసుకుంటారు. మీ హౌస్లో ఒక గదిలో కానీ లేకపోతే టెర్రస్ పైన పైకెక్కి మీకున్నటువంటి టైం ప్రకారం మీరు చదువుకోవచ్చు. మీరు ఖచ్చితంగా రోజుకి ఖాళీగా ఉంటారు కాబట్టి ఒక 4 to 6 hours మీరు ఎఫర్ట్ పెట్టండి madam and sirs. 4 to 6 hour effort పెడితే చాలు. మీరు కూడా సిలబస్ కాపీ దగ్గర పెట్టుకోవాలి, బుక్స్ దగ్గర పెట్టుకోవాలి, ఒక న్యూస్ పేపర్ చూసుకోవాలి మీరు. అంటే రోజువారీలో ఏం జరుగుతుంది, DSC ప్రక్రియ ఏం జరుగుతుంది, అసలు ఏం వస్తున్నాయి అంత మీకు తెలియాలి కాబట్టి ఒక న్యూస్ పేపర్ మెయింటైన్ చేయాలి. అలాగా వీళ్ళు చదవడానికి అవకాశం ఉంటుంది. సో కామన్గా ఏం చెప్తానంటే, ఇప్పుడు అన్ని వర్గాలు అయిపోయిన తర్వాత కామన్గా ఉండేటువంటి అందరి దగ్గర మనకి అకాడమీ బుక్స్ చదువుకోవాలి. అకాడమీ బుక్స్ మీ దగ్గర పెట్టుకోవాలి ఖచ్చితంగా, ఈ రెండు పెట్టుకోవాలి అకాడమీ బుక్స్. అకాడమీ బుక్స్ మీ దగ్గర ఉండిన తర్వాత ఒక 2 3 1 లేదా 2 ప్రైవేట్ పబ్లికేషన్ రిఫరెన్స్ కోసం మీరు పెట్టుకోండి, సిలబస్ ప్రకారం చదువుకోండి. సో ఇప్పుడు ఏపీలో tet నడుస్తుంది మనకి. tet అంటే మనకి ఇది నవంబర్ కల్లా కంప్లీట్ అవుతుంది, నవంబర్ 2 కల్లా మేబీ కంప్లీట్ అయిపోతుంది tet. చాలామంది tet రాస్తున్నారు. ఇప్పుడు నుంచే DSC preparation seniors అభ్యర్థులు ఉన్నారు. ఓకే, బాగానే ఉంటుంది, పర్లేదు, అందరు చదువుతున్నారు. ఓకే, tet నడుస్తుంది కాబట్టి మన వాళ్ళందరూ ఎప్పుడు పట్టుకుంటారంటే DSC నాకు తెలిసి ఫర్ ఎగ్జాంపుల్ ఫిబ్రవరిలో ఎగ్జామ్ అనుకోండి, ఫిబ్రవరిలో ఎగ్జామ్ డేట్ అనౌన్స్ చేశారు. సో దాని ముందు జనవరి, దాని ముందు డిసెంబరు, నవంబరు. అంటే మనం ఇప్పటి నుంచి చదవం. మనం కొంతమంది వ్యక్తులు ఏం చేస్తారంటే నవంబర్లో బుక్స్ తీస్తారు DSC, అంటే టెట్కి చదవరు వాళ్ళు, DSC లాస్ట్లో చదువుదామని చెప్పి చాలామంది అంటుంటారు. ఖచ్చితంగా నవంబర్ చదివినాం ఎక్కడ మీకు టెన్షన్ తప్ప ఏమీ ఉండదు. కాబట్టి మంచి అవకాశం ఉంది, టైం ఇచ్చారు. ఇంకా 16,000 పోస్టుల నుంచి ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే 0117 జీవో నెంబర్ 117 ఏదో ఉంది కదా, ఇది మనకి హై స్కూల్లో ఈ ప్రైమరీ స్కూల్స్ అన్నీ కూడా మెర్జ్ చేశారు కాబట్టి 0117 రద్దు అయితే SGT పోస్టులు విపరీతంగా పెరుగుతాయి. As well as school assistant పోస్టులు కూడా పెరగచ్చు, 99% పెరగచ్చు. కాబట్టి మళ్ళీ 16,000 పైచిలుకు ఉన్నటువంటి DSC అనేది మెగా DSC అయిపోయి సుమారు 20,000 పోస్టులతో ఖచ్చితంగా ఉండొచ్చు, ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని మీరు వదులుకోకండి. మీ ఊరు వాళ్ళు, మీ ఇంటి పక్కన వాళ్ళు, ముందు వాళ్ళు, వాళ్ళందరూ ఎక్కడెక్కడ కోచింగ్ వెళ్ళిపోయారు, వాళ్ళు బాగా చదువుతున్నారు, అయ్యో నేను బాగా చదవట్లేదు మరి ఎలా అని చెప్పేసి ఎట్టి పరిస్థితులు టెన్షన్ పడవద్దు. వాళ్ళకంటే మీకు టైము దేవుడు ఇస్తాడు. చక్కగా మీరు చదువుకోండి, మీరే ప్రశాంతంగా చదవగలరు. దయచేసి గమనించండి. మీకు ఇంకా వెసులుబాటు ఉంటే ఒక ఆన్లైన్ కోర్స్ తీసుకోవటం, చదువుకోవటము. ఎందుకంటే మన కోచింగ్ వెళ్ళలేని పరిస్థితి. నేను కోచింగ్ వెళ్ళే వాళ్ళని ఏం విమర్శించట్లేదు ఇక్కడ. సో కోచింగ్ వెళ్ళిపోండి, మీరు చదువుకోండి. కానీ కోచింగ్ వెళ్ళలేనటువంటి మేడమ్స్ కానీ సార్స్ కానీ ఈ ఏదైతే ఇక్కడ వర్గాలు చెప్పానో వీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది ప్రిపరేషను. అందుకే వీళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఒక మోటివేట్ వీడియో చేద్దామని మీ ముందుకు రావటం అనేది జరిగింది. కాబట్టి ఈ విధంగా చదువుకోండి, ఓకేనా? అయితే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది అంటుంటారు, మరి 18 గంటలు చదువుతాను నేను, 16 గంటలు చదివాను నేను, 12 గంటలు చదివానంటే నీకు బుర్ర పనిచేయదు, బ్రెయిన్ పనిచేయదు. అన్ని గంటలు చదివితే, అన్ని గంటలు చదివితే మనకు అసలు ఎక్కదు. మన బ్రెయిన్లో ఉన్నటువంటి లైక్ మస్తిష్కం, లైక్ దాని సెరిబ్రమ్ అంత గ్రాస్పింగ్ పవర్ ఉండదు. కాబట్టి మీకు నచ్చిన టైంలో, మీకు అనువుగా ఉన్న టైంలో, మీకు ఇంట్రెస్ట్ ఉన్న టైంలో, అది అర్ధరాత్ర, తెల్లవారుజామున, ఈవినింగా, మార్నింగా, మధ్యాహ్నమా, అది యాజ్ you like, మీ ఇష్టం. అది ఎప్పుడైనా ఎక్కడైనా ఏ పరిస్థితిలో ఉన్నా మీరు చదువుకోవచ్చు. నేనైతే ఎప్పుడు నాకు ఇంట్రెస్ట్ ఎర్లీ మార్నింగ్ అసలు చదివాను కాదు. నేనైతే ఎర్లీ మార్నింగ్ నాకు నిద్ర వస్తుంది కాబట్టి ఎర్లీ మార్నింగ్ 5కి లేచినా అది టైం వేస్ట్ ప్రాసెస్ నాకైతే. నేను ఎప్పుడు ఏం చేస్తానంటే నైట్ ఎక్కువ చదివేవాడిని, లేకపోతే ఈవినింగ్ మనకి 5 to 7 ఆ టైం ఒకటి నాది, 9 to 12 time night time, అది నేను చదివినటువంటి టైం అది. సో ఎనీవే ఏది ఏమైనప్పటికీ కూడా మీకు మంచి జరగాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి చాలామంది అభ్యర్థులు, నేను హౌస్ వైఫ్ని సార్, మరి బేబీస్ ఉన్నారు, ఆ తర్వాత నేను పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను, మాకు కోచింగ్ ఎలాగ సార్, చాలామంది వెళ్ళిపోయారు అనేటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ నాతో చెప్పబట్టి ఈ వీడియో చేయడానికి మీ ముందుకు వచ్చాను. దయచేసి గమనించండి. సో ఈ విధంగా చదువుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఏమైనా సపోర్టు కావాలంటే ఆల్రెడీ మన వాట్సాప్ నెంబర్ ఉంది అందరి దగ్గర, 9010407013 నెంబర్కి కాల్ లిఫ్ట్ చేయకపోవచ్చు, దయచేసి కాల్ చేయకండి. మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ వాయిస్ మెసేజ్ వాట్సాప్ పెట్టండి, మీకు నేను గంట కానీ 2 గంటల తర్వాత రిప్లై ఇస్తాను. Have a nice day. ఈ వీడియో ఎవరికి కోచింగ్ వెళ్ళిన వాళ్ళకి నేను విమర్శించలేదు, కోచింగ్ వెళ్ళని వాళ్ళకు కూడా నేను విమర్శించలేదు. కోచింగ్ వెళ్ళే వాళ్ళకు అదృష్టవంతులు మంచిదే, వెళ్ళిపోండి. కానీ వెళ్ళనిటువంటి మేడమ్స్, సార్స్ చాలా ఇబ్బందులు ఉంటారు. కాబట్టి వాళ్ళని మోటివేట్ చేయడానికే ఈ చిన్న video. Have a nice day. God bless you. Thank you.